సామర్లకోట మండలం పనసపాడు గ్రామ పంచాయతీ సర్పంచ్ చీకట్ల వెంకటేష్ ఆధ్వర్యంలో వాసన్ కంటి ఆసుపత్రి సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. అధిక సంఖ్యలో గ్రామస్తులు శిబిరానికి తరలివచ్చి కంటి పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ వెంకటేష్ మాట్లాడుతూ, గ్రామస్తులు కంటి సమస్యలపై తన దృష్టికి తీసుకొచ్చిన నేపథ్యంలో కంటి సమస్యలు లేని గ్రామంగా చూడాలనే ఉద్దేశ్యంతో ఎమ్మెల్యే చినరాజప్ప ఆశీస్సులతో వాసన్ కంటి ఆసుపత్రి సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించామన్నారు. పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా కళ్లజోళ్లు, మందులను అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వాసన్ కంటి ఆసుపత్రి వైద్యులు, గ్రామ వార్డు సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మా పనసపాడు గ్రామంలో మా పెద్దాపురం నియోజకవర్గం అయిన ఎమ్మెల్యే శ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారి ఆధ్వర్యంలో ఈరోజు వాసవి క్లబ్ వాసన్ I camp ద్వారా మా గ్రామంలో క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ వాసన్ ఐ క్యాంప్లో ముఖ్యంగా వాళ్ళు చేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరిని కూడా కంటి పరీక్షలు చూసి, షుగరు, బీపీ టెస్ట్ చేసి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సరిపడా కళ్ళజోళ్ళు ఇచ్చి, ఏమన్నా ఇంకా పెద్ద ఏమన్నా జరుగుతుంటే హాస్పిటల్ కూడా రాస్తున్నారు. అక్కడ కూడా ఆరోగ్యశ్రీ కూడా కార్డు ద్వారా ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ క్యాంపు పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా గ్రామంలో చాలామందికి ఈ కంటి జబ్బులు అనేవి చాలా విపరీతంగా ఇక్కడ వ్యాపించే, ఆ కంటికి సంబంధించిన జబ్బులన్నీ కూడా చాలా వరకు అరికట్టాలని, ఆ కంటి జబ్బులు తగ్గాలని, మా గ్రామ ప్రజలందరూ కూడా మొత్తం అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఈ క్యాంపు పెట్టడం జరుగుతుంది. ఏంటంటే మనకి దేవుడిచ్చిన మన శరీరానికి ముఖ్య అవయవం ఏంటంటే కళ్ళు. ఆ కళ్ళు చాలా ముఖ్యమైనవి. ఆ కళ్ళు మన అందరికి కూడా ఎంతో మంచి బాటని చూపిస్తే, ఆ కళ్ళుని చాలా జాగ్రత్తగా చూసుకుంటే మన ప్రతి ఒక్కరి భవిష్యత్తు కూడా బాగుంటుంది. అందుకే ఈరోజు ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపులో పొద్దున్న అప్పుడే ఉదయం 9 గంటల నుంచి అలా జరుగుతూనే ఉంది. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చి ప్రతి ఒక్కరు చూపించి ట్రీట్మెంట్ చేయించుకుని వెళ్తున్నారు. ఇలాగే కూడా ఇంకా ముందు ముందు ఇంకా మంచి స్వచ్ఛంద కార్యక్రమాలు పెడతామని, ఇంకా మా గ్రామాన్ని ఇంకా కంటి జబ్బులు లేని గ్రామంగా తీర్చిదిద్దుతామని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నా వార్డు సభ్యులకి, కూటమి నాయకులకి, మా స్నేహితులకి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.